జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో కలివివనం సినిమా దర్శకుడు రాజనరేంద్ర జీవన్ రెడ్డిని కలిశారు. మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి రాజనరేంద్ర శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ పర్యావరణం కాపాడాలని కాన్సెప్ట్ తో సినిమా తీయడం అభినందనీయమని, ఇలాంటి కాన్సెప్ట్ సినిమాలకు 50% రాయితీ ప్రభుత్వం కల్పించాలని అన్నారు. పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రకృతిని ఏ విధంగా పరిరక్షింప చేయాలని భావంతోని కలిపివనం అనే సినిమా తీయడం దర్శకుడు రాజ్ నరేంద్రను అభినందించాల్సిన విషయమని అన్నారు. సమాజం అనేది పర్యావరణంతోనే ముడిపడి ఉందని చెప్పక తప్పదని, ప్రస్తుతం పెరిగిపోతున్నటువంటి కాలుష్యం, రకరకాల కాలుష్యం నివారింపు చేయడానికి ప్రకృతి పర్యావరణ పరిరక్షణ ముఖ్యమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇలాంటి సినిమాలకు 50% రాయితీ ఇవ్వాలని కోరినట్లు ఆయన పేర్కొన్నారు.
రాజ్ నరేంద్ర గారు ఏదైతుందో వీళ్ళ పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రకృతిని ఏ విధంగా పరిరక్షింప చేయాలి అనేటువంటి ఒక భావనతోని వీళ్ళ కలివి వనం అనేటువంటి ఒక సినిమా తీయటం నిజంగా అభినందించదగ్గ విషయంగా భావిస్తున్నా నేను. అంటే వాస్తవంగా సమాజం అనేది పర్యావరణంతో ముడిపడి ఉందని చెప్పక తప్పదంటున్నాను. అంటే ప్రస్తుతం పెరిగిపోతున్నట్టుగా కాలుష్యం, ఈ రకరకాల కాలుష్యం ఏదైతుందో నివారింపు చేయబడటానికి దాని ప్రత్యామ్నాయం ఏదైతుందో ఇలా ప్రకృతి పర్యావరణం పరిరక్షణ చేసుకోవడమే ప్రధానం. ఒకప్పుడు ఏదైతుందో అడవులు కానీ గుట్టలు కానీ ఎక్కడ చూసినా కానీ ఏదైతుందో ప్రకృతి మనకు పరిణమిల్తుంటే, ఇప్పుడు మారుతున్న పరిస్థితులు కాలానికి అనుగుణంగా ఇప్పుడు అటవీ సంపదను హరించడం ఒకవైపు, ఇంకోవైపు ఏదైతుందో ఇవాళ పర్యావరణానికి ప్రధానంగా ఏదైతుందో ఇవాళ గుట్టలు హిలెక్స్ ఉంటేనే ఏదైతుందో వాటిపై చెట్లు ఉంటాయి అన్న చెప్పండి. ఇప్పుడు కేవలం మట్టి కొరకు ఆ గుట్టల్లో తవ్వి తీయడం చూస్తుంటే కొంత బాధ కలుగుతుంది. ముఖ్యంగా మన Jagityal జిల్లా కేంద్రాన్ని తీసుకున్నట్టయితే మన Jagityal జిల్లా కేంద్రానికి నలువైపులా ప్రకృతి రమణీయంగా గుట్టలతో నిండి ఉంటుండే. ఇవాళ మనకి నర్సింగాపూర్ చూస్తుంటే ఆ నర్సింగాపూర్ గుట్ట ఎంతో మనకు శోభనిస్తుంది. అటువంటి యొక్క నర్సింగాపూరే కానీ, పరిసరాల అటు తాటివెల్లి వైపే కానీ, ఇటు బాలపల్లి పొరల వైపే కానీ, పొలాస వైపే కానీ, మన అటు గొల్లపల్లి వైపు పోతుంటే ఆ గొల్లపల్లి దాటిన తర్వాత వచ్చి అనుకుంటా ఆ గుట్టను మొత్తం తవ్వేశారే. ఆ గుట్టను తవ్వేయడంతో కేవలం మట్టి పోతుందని కాదు, దానిపై ఉండేటువంటి ఒక చెట్లు పర్యావరణం ఏదైతుందో తొలగించే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పండి. ఇలా ప్రభుత్వం పర్యావరణాన్ని పరిరక్షింప చేయడం ప్రధానమైన ఒక బాధ్యత. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మనం ఆశించిన ఫలితాలను మరి పొందలేకపోతున్నాం. మరి క్షేత్రస్థాయిలో జిల్లా స్థాయి అధికార యంత్రాంగం ఏదైతుందో నేను I don't say mining department అనే కాకుండా మైనింగ్ డిపార్ట్మెంట్తో పాటుగా ఇతర శాఖలన్నీ కూడా రెవెన్యూ కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఒక విధంగా సమాజ బాధ్యత ఇది అంటున్నాను. ఒక విధంగా ఈ సమాజ బాధ్యత ఇలా ప్రకృతిని పరిరక్షింప చేసుకోవటం, పర్యావరణాన్ని పరిరక్షింప చేసుకోవటం, ఇలా అటవీ సంపదను కాపాడుకోవటం, చెట్లను కాపాడుకోవటం, ఇవన్నీ కూడా ఒక విధంగా సమాజ బాధ్యత అంటున్నాం. అందులో భాగంగానే ప్లాస్టిక్ నివారణ కూడా ఒకటి అయిపోయింది. ఇలా ప్లాస్టిక్ వినియోగంతో ఈ పర్యావరణం కలుషితం కావడంతో ఏదైతుందో క్యాన్సర్ వ్యాధి విపరీతంగా పెరిగిపోతుంది అంటున్నారు. అంటే ఇప్పుడు నేను గమనించిన కాడికి నా దృష్టిలోనే ఒక మినిమం 10 to 25% casualties deaths ఏదైతుందో క్యాన్సర్ బారిన పడుతుంది. అసలు క్యాన్సర్ అనేది అదే డయాగ్నోస్ కావడానికి అది చివరి దశ చేరుకుంటుంది, చివరి దశ చేరుకుంటుంది. వరకే మనకి చేయి దాటిపోతుంది, గుర్తించబడగా చేయి దాటిపోతుంది. అంటే ఇవన్నింటికి నివారణ అనేది ఈ ప్లాస్టిక్ వాడకాన్ని మనము అరికట్టడం, దాని ప్రత్యామ్నాయం ఏదైతుందో మన గతం నుండి ఉన్నటువంటి ఒక వినియోగ వస్తువు స్టీల్ ఉన్నది. అసలు ప్లాస్టిక్ మనం శుద్ధి చేయము, ఏది చేయము, గ్లాసెసే కానీ అది ఒకసారి అది భూమిలో కలిస్తే అది వందల సంవత్సరాలే కానీ కరిగిపోతుంది అది అంటారు, వందల సంవత్సరాలు కరిగిపోతుంది అని చెప్పి అంటున్నాను. ఏదైనా మిత్రుడు నరేంద్ర గారు ఈరోజు మరి ఇంత మంచి కాన్సెప్ట్తో వీళ్ళు వృక్షాన్ని పరిరక్షింప చేయవలసిన ఒక బాధ్యత సమాజంపై ఏ మేరకు ఉందని తెలియజెప్పే విధంగా మరి మూవీ కలివి వనం తీయడం ఏదైతుందో అభినందిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో వీళ్ళు పెద్ద పెద్ద సినిమాలకు రాయితీలు ఇస్తుంది, పెద్ద పెద్ద సినిమాలకు రాయితీలు ఇస్తున్నది. వీళ్ళు మొన్న కూడా సీఎం గారు ప్రకటించిండ్రు, వీళ్ళు సినిమాలకు ఇవ్వబడే రాయితీలో కొంత భాగం ఏదైతుందో అందులో పనిచేసే ఒక కార్మికులకు చెందే విధంగా ఏదైతుందో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పండి. ఏదైనా ఇది ఈ భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటి ఒక అంశం, సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక అవకాశం, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి ఒక మరి సినిమా కలివి వనం కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి, అట్లే సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మన జిల్లా మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గౌడ్ గారికి నేను ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కలివి వనం సినిమాకు సంబంధించి మరి పిల్లలకు చూడటానికి కొరకు ఏదైతుందో ఒక ప్రత్యేకంగా ఒక 50% సినిమా టికెట్లపై రాయితీ ఇచ్చి ప్రదర్శనకు అనుమతి ఇవ్వాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you, thank you, thank you, sir, thank you so much.